చెక్ పోస్టులు కార్డిక్కులు వెతకడం కాదయ్యా, ఇల్లు వెతకండి, వెళ్ళండి.
నువ్వంటే నాకు పడదు, కానీ రెండు విషయాల్లో బాగా నచ్చావు. తాగి నా కూతుర్ని ఇంటికి తీసుకొచ్చి వదిలావు చూడు, అప్పుడు నచ్చావు. టీవీలో పోలీసుని చంపేస్తానన్నావే, అప్పుడు ఇంకా నచ్చావు. నాకు తెలుసు నా కూతురు నిన్ను లవ్ చేస్తుందని. అది ఆపటానికే ఆ రోజు స్టేషన్కి వచ్చి అలా గొడవ పడ్డాను.
ఎక్కడా ఈవెంట్ ఆర్గనైజర్? ఇన్నాళ్ళు నా జాబ్ కోసం మీ అమ్మాయిని పక్కన పెట్టాను. తన ప్రేమను పట్టించుకోకుండా బాధ పెట్టాను. కానీ ఇప్పుడు నేను తను వదులుకోలేనండి. మీ అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, I love you, I need you.
ఏయ్, నన్ను పట్టుకొని ఏడు. నువ్వేంటయ్యా నా ముందే I love you చెప్పేసి ఓ పట్టేసుకుంటున్నావు? నచ్చావన్నాను కదా అని అడ్వాంటేజ్ తీసుకోకు. నా కూతుర్ని వదిలేయ్.
వదలలేనండి, నాకు తను కావాలి.
ఒక ఆడదాని ప్రేమను నమ్ముతాను కానీ మగాడి ప్రేమను నేను నమ్మను. ఓ మగాడు ప్రేమించడం అంటూ మొదలెడితే అది ఒక్క ఆడదానితో ఆగదు.
అరే అందరూ అలా ఎందుకుంటారండి?
అలాగే ఉంటారు వాళ్ళు మగాళ్ళు. నువ్వే 100 ప్రాబ్లమ్స్లో ఉన్నావు, కొత్తగా ఈ ప్రాబ్లం ఒకటి కావాలా? వెళ్ళు.
చూడండి, నాకు తెలియకుండా నా పోలీస్ జాబ్ పోయింది. నాకు తెలిసిన ప్రేమ నేను వదులుకోలేను.
గంగారాం గ్యాంగ్స్టర్ గా మారడం వల్ల మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ పరువు పోయిందని కొంతమంది పోలీసులే అంటున్నారు. ఇన్ని హత్యలు చేస్తున్నా ప్రజల్లో గంగారాంకి సానుభూతి ఉంది.
ఖలీద్ కేల్ కథం, అంతరిస్తున్న ఖలీద్ గ్యాంగ్.
ఇదిలా ఉండగా పోలీసులు గంగూభాయ్ కోసం రాత్రింబవళ్లు వెతుకుతూనే ఉన్నారు. అయినా అతని జాడ పసిగట్టలేకపోతున్నారు.
గంగూభాయ్ చేతిలో ఖలీద్ ముఠా ఒక్కొక్కరుగా అంతమవుతున్నారు. హైదరాబాద్లో ఖలీద్ తన ఉనికి కోల్పోతున్నాడు.
ఏ క్షణంలోనైనా తన ఆటకి చెక్ చెప్పవచ్చని ఖలీద్కి అర్థమైంది.
గంగూబాయ్ విషయంలో మీడియాకు ముఖం చాటేస్తున్న పోలీసులు.
సార్, మాకు 2 నెలలు లీవ్ కావాలి సార్.
ఏ
డ్యూటీకి వెళ్ళాలంటే ఆడెప్పుడు చంపేస్తాడో భయంగా ఉంది సార్.
ఎందుకు భయం?
అంటే మీకు డిఐజీ గారికి సెక్యూరిటీగా మేమున్నాం సార్, మాకెవరున్నారు సార్?
హాయ్.
హాయ్.
ఈరోజు నీ పుట్టినరోజు అంట కదా, హ్యాపీ బర్త్డే.
ఇంత నీరసంగా, ఇంత చండాలంగా హ్యాపీ బర్త్డే ఎవరూ చెప్పరు.
అదేంటి?
దాంట్లో ఒక ఫీలు లేదు, ఒక్క పాడు లేదు. నువ్వు చెప్తుంటే నేను ఎందుకు పుట్టానయ్యా దేవుడా అని అనిపిస్తుంది. నవ్వావా? ఇంకేంటి?
నిద్ర పట్టట్లా.
ఏ?
ఏం పిచ్చి పిచ్చిగా ఉంది.
అదే ఎందుకా పిచ్చి అని. అరే హలో, ఏంటిది? నేనేం చేశానండి?
చెప్పవే, ఎక్కడ వాడు? చెప్పు.
ఎవడ్రా నా కూతుర్ని అరెస్ట్ చేసింది? ఏం తప్పు చేసిందని అరెస్ట్ చేశారు దాన్ని?
నా కాలు ఎందుకు పట్టుకుంటారు? వదలండి, వదలండి.
పట్నాయక్, పట్నాయక్, ఎక్కడ నా కూతురు? ఏ పట్నాయక్!
ఏంటి అరుస్తున్నావు?
నా కూతురు ఎక్కడ?
ఇంట్రాగేట్ చేస్తున్నావు.
ఏం చేసిందని ఇంట్రోగేట్ చేస్తున్నారు? అసలు అది చేసిన తప్పేంటి? అసలు ఎఫ్ఐఆర్లో ఏం రాశారో నాకు ఇప్పుడే తెలియాలి. ఏ ఎఫ్ఐఆర్ తీ, తీ.
అది అది
ఏం రాశారో చూపి. ఏంటి లేదా ఎఫ్ఐఆర్ లేదో మీడియా ముందే ఒక్కొక్కడికి తాట తీస్తా. హే, గంగారావుని పట్టుకోలేక నా కూతుర్ని పట్టుకొస్తారా చేతగాని దద్దమ్మల్లారా?
ఏయ్, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
ఏ, నువ్వు ఎక్కువ చేసావు కాబట్టే నేను ఎక్కువ మాట్లాడుతున్నాను. అసలు నా కూతురు లోపల ఉందా? చంపేశారా?
ఏయ్, మీడియాని బయటికి పంపించేయండి.
ఏంట్రా పంపించేది? ఏంట్రా పంపించేది? ఏంటి? ముందు నా కూతుర్ని చూపించు, నా కూతుర్ని చూపించు. పవిత్ర, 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 రేయ్, ఇప్పుడు చెబుతున్నా, ఇది గంగారాంగాడి పెళ్ళం. గంగారాంగాడి పెళ్ళాన్ని కొట్టడానికి మీకెన్ని గుండెలరా? దాన్ని కొట్టి నువ్వా? నువ్వా? దాన్ని ఎవడు కొట్టాడో నాకు లిస్ట్ కావాలి. అసలు ఒక్కడిని ఒక్కడిని కూడా వదలను నేను.
రేపు సాయంత్రం డ్యూటీ దిక్కూడదు.
బాయ్, వీడి కమిషనర్ ఆఫీస్ నుంచి బయటికి రావట్లేదు. లోపలికి వెళ్ళాలంటే ఫుల్ సెక్యూరిటీ బాయ్. కన్ను తీసుకుని లోపలికి వెళ్ళడం చాలా కష్టం.
ఏ డబ్బా వాళ్ళ తెలుసా నీకు?
అమ్మా డబ్బా వాలా.
ఇప్పుడు మనోడిని లోపలికి పంపించు.
ఎక్స్క్యూజ్ మీ సార్, ఏసీపీ గారిని కలవాలి.
రైట్ తిరిగి పైకి వెళ్ళండి.
Thank you sir, thank you.
Okay.
ఎరా బిర్యానీ తీసుకురా, తెచ్చావా?
తెచ్చాను సార్.
ఏసీపీ గారిని కలవాలి.
ఇప్పుడు లంచ్ టైం కుదరదు, తర్వాత రా.
మీ క్యారేజీ కింద ఉంది, ఇది సార్కి ఇచ్చేయండి.
సార్, బయట ఆవిడ గంగారం గురించి మీతో ఏదో చెప్పాలంటున్నాడు సార్.
లోపల రా. చెప్పు. నిన్న గంగారంని కలిశాను సార్. ఒక మాట చెప్పారు, లంచ్ టైంలో మీ ఆఫీస్కి వెళ్ళి లంచ్ బాక్స్లో గన్ తీసి మిమ్మల్ని కాల్ చేయమన్నారు. ఏంటి?
సారీరా, ఇదంతా నా వల్లే జరిగింది.
నేను సారీ చెప్పమన్నప్పుడు చెప్పు, ఇప్పుడు అనవసరంగా చెప్తున్నా.
ఎవరు మీరు? వదలండి.
నువ్వు నాకు హెల్ప్ చేయాలి. నువ్వు నా భార్య అన్న విషయం గంగారాముకు చెప్పాలి. వాడు నన్ను చంపాలని తిరుగుతున్నాడు. ఈ విషయం తెలిస్తే కనీసం పవిత్ర కోసమైనా ఆగుతాడు. మెటీరియలిస్టిక్గా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? It's okay అనుకో. నా ప్రాణం మీదకి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
హలో
గంగా, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. మీ డిఐజీ భరత్ నందనే నా హస్బెండ్, నీ పవిత్రకి తండ్రి. ఇప్పుడే కలిశాను, ఆయన దగ్గరే ఉన్నాను. మా రిలేషన్షిప్ గురించి నీతో చెప్పమన్నాడు, చెప్పాను. ఇప్పుడేం చేస్తావు? ఏంటి ఆలోచిస్తున్నావు? రేయ్ రేయ్, అలా ఆలోచించకురా. వీడొచ్చి బ్రతిమలాడినా, నేను వచ్చి బ్రతిమలాడినా, ఆఖరికి నా కూతురు వచ్చి బ్రతిమలాడినా నీ డెసిషన్ మార్చుకోకు. ఏసై వీడిని, వీడిని ఏసై. వీడు నిన్ను ఇప్పుడు మోసం చేశాడు, కానీ నన్ను ఎప్పుడో మోసం చేశాడు. తనకు పెళ్ళైనా పెళ్లి కాలేదని చెప్పాడు. నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి దొంగ తాళి కట్టాడు. నాకు కూతురు పుట్టగానే నాడు రోడ్లో మమ్మల్ని వదిలేశాడు. అరచి గోల పెడితే బ్రోతల్ కేసులో అరెస్ట్ చేశాడు రా. వీడిని వదలకు రా గంగా, వదలకు.
Sir, this is Gangaram. మనం కలిసి మాట్లాడుకోవాలి.
Do you think I'm a fool? I can't meet you. I know you will kill me.
మీ భార్యను మీరు చంపుకున్నారు, అది మీ పర్సనల్ ప్రాబ్లం. గంగారాంగా నాకు మీ మీద కోపం ఉండేది, కానీ నేను ఇప్పుడు Gangubai. I need your help. నేను ఇప్పుడు చేసిన సింప్లీ బిజినెస్ కాల్. నేను ఖలీద్ ప్లేస్లోకి వెళ్ళాలి. నాకు మీ సపోర్ట్ కావాలి. ఎందుకంటే మీరు మీ భార్యను చంపుతున్నప్పుడు తీసిన వీడియో టేప్ నా దగ్గర ఉంది. నేనేదో మిమ్మల్ని మిస్లీడ్ చేయడానికి అబద్ధం ఆడుతున్నాను అనుకోవద్దు. ఇవాళ మీరు రాకపోతే రేపు టీవీలో చూడొచ్చు.
No, this is the right opportunity. Now listen to me. నువ్వు వెళ్ళి వాడిని కలు. డిపార్ట్మెంట్ ఎవరిని తీసుకెళ్ళొద్దు. మా కుర్రాళ్ళ నలుగురిని తీసుకెళ్ళు. వాడిని చంపి గుడ్ న్యూస్ చెప్పు నాకు. ఓకే.